తొమ్మిది రెండు వేల ఇరవై మదన్ గుప్తా గారి ఫేస్బుక్ నుండి సేకరణ. గురు పూజోత్సవం లేదా టీచర్స్ డే మనం మన పూర్వ రాష్ట్రపతి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ స్మృతిలో జరుపుకుంటున్నాము. ఆచార్యులను గౌరవించుకుంటున్నాము. ఇదే పని మనం పూర్వం గురు పౌర్ణమి నాడు వందే గురు పరంపరాం అని మన గురువులందరినీ స్మరించుకునేవాళ్ళం. సరే, మంచిదే. గురువులను ఎప్పుడు స్మరించుకున్నా గురు కటాక్షం మనపై ఉంటుంది, దాంట్లో సందేహం లేదు. కానీ శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ సంస్మరణగా ఈ ఉత్సవం జరుపుకుంటున్నాము కదా, ఆయనకు అంత మహోన్నత స్థానం ఉన్నదా అంటే దాచబడ్డ మరుగుపరచబడ్డ చరిత్ర లేదు అనే సమాధానం ఇస్తుంది. ఏమిటి అంతటి మహోన్నతుడి గురించి ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటున్నారా? అయితే సత్యాలు తెలుసుకోండి. విషయం పంతొమ్మిది వందల ఇరవై మూడు నాటిది. పంతొమ్మిది వందల ఇరవై మూడులో శ్రీ రాధాకృష్ణన్ గారు లండన్లో ఒక పుస్తకం ప్రచురణ జరిగింది. ఆ పుస్తకం పేరు ఇండియన్ ఫిలాసఫీ. ఈ పుస్తక ప్రచురణ పాశ్చాత్య ప్రపంచంలో ఒక పెద్ద సంచలనమే సృష్టించింది. భారతీయ దర్శనాలపై ఆంగ్లంలో ఇంత గొప్ప పుస్తకం ఇప్పటి వరకు రాలేదు. ఆ సమయంలో రాధాకృష్ణన్ కలకత్తాలోని ఒక యూనివర్సిటీలో ఒక సామాన్య ప్రొఫెసర్. ఈ పుస్తక ప్రచురణ తర్వాత రాత్రికి రాత్రి అమెరికా, ఇంగ్లాండ్ మొదలైన పాశ్చాత్య దేశాలలో రాధాకృష్ణన్ ఒక ప్రసిద్ధ వ్యక్తి అయ్యాడు. ఈ పుస్తకం చదివిన వారందరూ రాధాకృష్ణన్ను ఆకాశానికి ఎత్తుతుంటే ఒక పేద విద్యార్థి కాళ్ళ కింద నేల కదిలిపోయింది. ఆ పేద విద్యార్థి పేరు జాదునాథ్ సిన్హా. పుస్తకం చదివిన వెంటనే జాదునాథ్ సిన్హాకు తను సమర్పించిన థీసిస్లోని విషయమంతా ఆ పుస్తకంలో ఉంది అని అర్థం చేసుకున్నాడు. జాదునాథ్ సిన్హా చేస్తున్న రీసెర్చ్ ఇండియన్ సైకాలజీ అనే అంశం. దానికి ముగ్గురు గైడ్లుగా ఉండేవారు. వారిలో ఒకడు సర్వేపల్లి రాధాకృష్ణన్, రెండవ వాడు బిఎన్ సేన్, మూడవ వారు కేసీ భట్టాచార్య. థీసిస్ సమర్పించిన తర్వాత చాలా కాలం తన పిహెచ్డి కోసం ఎదురు చూశాడు జదునాథ్.
ఏవో కాకమ్మ కారణాలు చెప్పి విషయం వాయిదా వేస్తూ వచ్చారు. జదునాథ్ ఈ పుస్తకం చదివిన తర్వాత విషయం అర్థమైంది. మిగిలిన ఇద్దరు ప్రొఫెసర్ల దగ్గరకు వెళ్ళి ఈ విషయాన్ని అడిగాడు. రాధాకృష్ణన్కి ఉన్న పేరు ప్రఖ్యాతులను చూసి వారు ఏమీ మాట్లాడడానికి ముందుకు రాలేదు. అంతేకాకుండా ఈ విషయంలో ఊరు కమ్మని డాక్టర్ సేన్ జాదునాథ్కు లేఖ కూడా వ్రాశాడు. ఆ లేఖ క్రింద ఇవ్వబడింది, మీరు చూడవచ్చు. ఆఖరికి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో జదునాథ్ the modern review అనే పత్రికకు లేఖ వ్రాశాడు. ఆ లేఖ ప్రచురితమైంది. జదునాథ్కు న్యాయం చేయడానికి ఆ పత్రిక చాలా ప్రయత్నించింది. వాళ్ళు ఒకటి తర్వాత ఒకటిగా లేఖలు పత్రికలో వ్రాశారు. ఆ పత్రిక ద్వారా రాధాకృష్ణన్ విషయాన్ని చోరీ చేశాడని వెల్లడైంది. నూట పది పేరాలు జదునాథ్ థీసిస్ నుండి దొంగిలించబడ్డాయని వ్రాసింది. అదే పత్రిక రాధాకృష్ణన్ తన వాదనను వినిపిస్తూ వ్రాసిన లేఖను కూడా ప్రచురించింది. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిన జదునాథ్ కలకత్తా హైకోర్టులో రాధాకృష్ణన్పై కాపీరైట్ ఉల్లంఘన కేసు వేశాడు. రాధాకృష్ణన్ కూడా the modern review పత్రిక పైన జదునాథ్ పైన మూడు వేల రూపాయలకి పరువు నష్టం దావా వేశాడు. కోర్టులో జరిగిన వాదోపవాదాలలో రాధాకృష్ణ చోరీ చేశాడని దాదాపు నిరూపించబడింది. కానీ కోర్టు తీర్పు వెలువడే లోపలే జదునాథ్ రాధాకృష్ణన్ల మధ్య ఏదో మధ్యస్థం జరిగి జదునాథ్ కేసు వాపసు తీసుకున్నాడు. ఇది పంతొమ్మిది వందల ముప్పై మూడులో జరిగింది. ఏ షరతులపై జదునాథ్ కేసు వాపసు తీసుకున్నాడో ఈనాటికి రహస్యంగానే ఉండిపోయింది. ఈ విషయం నాటి అనేక పత్రికలలో కూడా వచ్చింది. The statesmen పత్రిక కూడా ఈ విషయంపై అనేక కథనాలు వెలువరించింది. కొందరి కథనం ప్రకారం రాధాకృష్ణన్ జదునాథ్కు పదివేల రూపాయలు ఇచ్చారని కూడా చెప్పుకునేవారు. ఆనాడు పదివేలు చాలా పెద్ద మొత్తం. అందులో ఒక సామాన్యుడికి పదివేలంటే చాలా విలువైనదే. అప్పటికే రాధాకృష్ణన్కు బ్రిటిష్ గవర్నమెంట్ సర్ అనే బిరుదును కూడా ఇచ్చింది. అంతటి గొప్ప వ్యక్తితో ఒక సామాన్యుడు ఎలా పోరాడగలడు? బహుశా జాదునాథ్ ఉద్దేశం ఇదే అయి ఉండవచ్చు. శ్రీ గురుభ్యో నమః. మీకోసం మీ మదన్ గుప్తా, రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఆరు, ఫేస్బుక్ నుండి సేకరణ. జై హింద్.